ఈ ప్రధాని పరిస్థితి కుక్కకు కూడా రాకూడదు. అంత దారుణంగా అయితే ఈ ప్రధాని పరిస్థితి అయిపోయిందన్నమాట. నేను ఎవరి గురించి చెప్తున్నానంటే పాకిస్తాన్ మాజీ ప్రధాని గురించి చెప్తున్నాను. ప్రస్తుతం జైల్లో ఉన్న పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్కు ఆరోగ్యం పూర్తిగా క్షీణించినట్టు అయితే సమాచారం అవుతుంది. ఇందుకు సంబంధించిన ఫోటో ఒకటైతే ఇంటర్నెట్లో వైరల్ అవుతుండటంతో ఇమ్రాన్ కుటుంబ సభ్యులు, ఆయన పార్టీ పీటీఐ కార్యకర్తలు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు అనమాట. సో ప్రస్తుతం ఇమ్రాన్ ఖాన్ రావల్పిండిలో నిర్భ నిర్బంధంలో ఉన్నారు. ఆయన రెండు వేల ఇరవై రెండులో పీటీఐ ప్రభుత్వం కుప్పకూలిన తర్వాత పలు కేసులు అరెస్ట్ చేయబడిన జైలు జీవితం గడుపుతున్నారు. ఆయన దాదాపు తొమ్మిది వందల ఇరవై రెండు రోజులుగా సాలిటరీ కాన్ఫైన్మెంట్ అంటే ఒంటరిగా ఒకే గదిలో నిర్బంధంలో ఉన్నారు. ఆయన బయట ప్రపంచంతో పూర్తిగా కాంటాక్ట్స్ తెగిపోయాయి. కాగా ఇటీవల ఫిబ్రవరి పన్నెండున సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఆయన తన న్యాయవాది ఇమ్రాన్ ఖాన్ను జైల్లో కలుసుకున్నారు. ఈ భేటీలో జైలు గదిలో ఇద్దరు మాట్లాడుతున్న ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ అంతర్జాతీయ మీడియాకు వచ్చింది. సో ఈ ఫోటోలో ఇమ్రాన్ ఖాన్ పూర్తిగా బలహీనంగా, తీవ్ర అనారోగ్యంతో ఒక కన్ను వాచిపోయి కనిపించారు. న్యాయవాది కోర్టుకు సమర్పించిన నివేదిక ప్రకారం ఇమ్రాన్ ఖాన్ కుడి కంటి చూపు తీవ్రంగా దెబ్బతిన్నట్లే తెలిపారు. రెటీనాలో రక్తం గడ్డగట్టడంతో కుడి కన్నులో దాదాపు ఎనభై ఐదు శాతం చూపు కోల్పోయారని, మిగిలింది కేవలం పదిహేను శాతం మాత్రమేనని పేర్కొన్నారు. ఆయన మూడు నుంచి నాలుగు నెలలుగా సమస్య ఉన్నప్పటికీ జైలు అధికారులు సరైన వైద్య సేవలు అందించలేదని ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రత్యేక కంటి వైద్యుడిని అందించకుండా కేవలం ఐ డ్రాప్స్ మాత్రమే ఇచ్చారని, ఆలస్యంగా చికిత్స ప్రారంభించడంతో కంటి చూపు పూర్తిగా కోల్పోయే ప్రమాదం ఉంటుందని నివేదికలు అయితే ఆయన పేర్కొనడం జరిగింది. సో ఇమ్రాన్ ఖాన్ స్వయంగా నా కుడి కన్ను చూపు పూర్తిగా పోతోంది, దయచేసి నిపుణుడిని పంపించండి అని తన లాయర్ ద్వారా కోర్టుకైతే విన్నపించుకున్నారని కూడా సమాచారం ఉంది. అంతేకాకుండా జైలులో బలహీనం కనిపిస్తున్న ఇమ్రాన్ ఖాన్ ఫోటో నెట్టింట్లో వైరల్ కావడంతో ఇమ్రాన్ కుటుంబ సభ్యులు తీవ్రంగా స్పందించారు. ఇమ్రాన్ ఖాన్ ఆరోగ్యంపై మెడికల్ నెగ్లిజెన్సీతో వ్యవహరిస్తున్నారని, కావాలనే సరైన వైద్యం అందించడం లేదని, దీనికి పాక్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ బాధ్యత వహించాలని మండిపడుతూ ఉన్నారు. మరోవైపు పీటీఐ నాయకులు, ఆ పార్టీ అనుచరులు దీనిని రాజకీయ ప్రతీకార చర్యగా పేర్కొంటూ ఇమ్రాన్ ఖాన్ను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. సో ఈ క్రమంలో పాకిస్తాన్ సుప్రీంకోర్టు ఇమ్రాన్ ఖాన్ ఆరోగ్యంపై జోక్యం చేసుకొని వైద్య నిపుణులతో కూడిన మెడికల్ బోర్డును ఏర్పాటు చేయాలని అధికారులు అయితే ఆదేశించింది. అంతేకాకుండా ఇమ్రాన్ ఖాన్ ఆరోగ్య పరిస్థితులపై సమగ్ర నివేదిక సమర్పించాలని, అలాగే ఆయన కుటుంబ సభ్యులతో మాట్లాడేందుకు అనుమతి కల్పించాలని కూడా సూచించింది సుప్రీంకోర్టు. సో కాగా ఇటీవల ఇమ్రాన్ ఖాన్ జైలులోనే చనిపోయారనే వార్తలు రావడంతో పాకిస్తాన్లో పెద్ద ఎత్తున ఆందోళనలు చెలరేగిన సంగతి మనందరికీ తెలిసిందే. మొత్తం భారతదేశం అంతా కూడా అది వార్త చక్కర్లు కొట్టింది. సో ఇప్పుడు పాక్ ప్రభుత్వం స్వయంగా జోక్యం చేసుకొని ఇమ్రాన్ ఖాన్ బతికే ఉన్నారని క్లారిటీ ఇవ్వడంతో క్లారిటీ ఇవ్వడమే కాకుండా ఆయన కుటుంబ సభ్యులు జైల్లో కలుసుకునే ఏర్పాటు కూడా చేసింది. దీనివల్ల కొంచెం ఊపిరి పీల్చుకున్నారు ఇమ్రాన్ ఖాన్ పార్టీ యొక్క సభ్యులు, అదేవిధంగా వాళ్ళ యొక్క నాయకులు. చూశారు కదా, ఇమ్రాన్ ఖాన్ పరిస్థితి కుక్కల కంటే దారుణమైన పరిస్థితి ఏర్పడింది. కనీసం ఒక దేశ మాజీ ప్రధానికి కూడా అక్కడ కంటి చూపుకు సంబంధించిన ఒక వైద్యుడు కూడా వెళ్ళట్లేదు. అంటే పాకిస్తాన్లోని ఉన్న మనుషులు వాళ్ళు మనుషులు కాదన్నమాట, క్రూరమైన జంతువులు వాళ్ళు. వాళ్ళకి మనిషి మీద ప్రేమలు ఉండవు. ఏంటంటే ఎక్కువ అక్కడ ఉగ్రవాదానికి ఎక్కువగా ప్రేరేపిస్తూ ఉంటారు, ఉగ్రవాదాన్ని పోషిస్తూ ఉంటారు, మనుషులు మనుషులు నరుక్కొని చచ్చిపోతూ ఉంటారు. అంతేగాని వాళ్ళకి దేశం మీద భక్తి ఉండదు, మనుషుల మీద భక్తి ఉండదు. వాళ్ళకి కావాల్సింది ఉగ్రవాదం అంతే. సో అటువంటి చెత్త పాకిస్తాన్లో పేరుకుపోయి ఉంది. ప్రపంచంలోని ఏదైనా ఒక చెత్త దేశం ఉందంటే అది పాకిస్తానే. సో మీకేమనిపిస్తుంది దాని మీద కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు నచ్చితే కనుక పది మందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి కోరుకుంటున్నాను. Thank for watching friends.